దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా నలభై ఒకటి పదమూడవ వచనాన్ని ధ్యానిద్దాం. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతో నమ్మదగినవాడు. మనము కష్టాలలో, బాధల్లో, వేదనలో ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు నిశ్చయముగా మనకు సహాయము చేస్తాడు. ఆయన దేవుడైన యెహోవా సైన్యములకు అధిపతియగు దేవుడై ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదు. అందుకే దేవుడు ఏమంటున్నంటే, దేవుని బిడ్డలారా, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుడు మనకు కుడి చేతిని పట్టుకొని, మన చేతిని పట్టుకొని మనకు సహాయము చేసే దేవుడై ఉన్నాడు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. యేసు ప్రభు ప్రయాణం చేస్తూ ఉంటే పడవలో, దేవుని బిడ్డలారా, అక్కడ మనం చూసినట్లయితే అనేక సార్లు తుఫాను కలుగుతూ ఉన్నది. ఆ తుఫాన్ని గద్దించి వారిని రక్షించినట్టుగా, వారిని కాపాడినట్టుగా మనం చూస్తాం. అంతేకాకుండా ఒకసారి మరి శిష్యులు సముద్రంలో ప్రయాణం చేస్తుంటే తుఫాను వచ్చినప్పుడు యేసు ప్రభు నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తాడు. అప్పుడు పేతురు, ప్రభువా నీవే అయితే నేను కూడా రావడానికి ఆజ్ఞాపించంటే సరే రా అన్నప్పుడు ఆయన నడుస్తూ ఉన్నప్పుడు మరి ఒక అల లేచినప్పుడు భయపడి మరి మునగసాగినప్పుడు దేవుడు తన హస్తముతో అతన్ని లేపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు మనకు సహాయము చేసే దేవుడు, మన చేయి పట్టుకొని మనకు సహాయము చేసే దేవుడు. ఎంత గొప్ప ప్రేమ దేవుడు మన పట్ల కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా భయపడకు. దేవుడు నీ హస్తం పట్టుకొని నీకు నిశ్చయముగా సహాయం చేస్తాడు. అటు సహాయము దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.